Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని తల్లికి వందనం పథకం కింద బడులకు వెళ్ళే పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి ఎంతమంది పిల్లలు బడులకు వెళ్తుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి తల్లికి వందనం పథకం కింద డబ్బులను అయితే వేస్తామనేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఆయన మాటల్లోనే ఈ వీడియోలోనైతే మనం ఒకసారి అయితే ఆయన మాటనైతే విందాం. సో ఫ్రెండ్స్, విన్న తర్వాత కంపల్సరీగా నేనైతే మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చాలా తక్కువ టైంలోనే వీడియో అయితే చేయడం జరిగింది. చాలా చక్కగా మీకైతే అర్థమవుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
మీరు పిల్లలున్నారు, పిల్లలు సమాజానికి ఒక ఆస్తి. ఒక బిడ్డుంటే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి వచ్చే బాధ్యత నాది. అదే తల్లికి వందనం.
రైట్, ఈ తల్లికి వందనం పథకం గురించి అయితే చాలా చక్కగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువులకు వెళ్తే అంతమందికి ఈ తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలని నేరుగా వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని జమ చేస్తామనేసి చాలా చక్కగా అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎటువంటి సమాచారం అనేది రాలేదు. సో ఫ్రెండ్స్, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి గవర్నమెంట్ నుండి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఇదే విధంగా చాలా చక్కగా నేనైతే వీడియో తయారు చేసి మీకైతే పంపించడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. సో ఫ్రెండ్స్, కుదిరితే చాలామంది ఈ వీడియోనైతే షేర్ చేయడానికైతే ట్రై చేయండి. ఈ విధంగా గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేటు మన ఛానల్లోని చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.